Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకు ఒక మంచి న్యూస్ ఇంకా ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నాను. అది ఈకేవైసీకి సంబంధించింది. మన గ్యాస్ ఈకేవైసీని ఇంట్లో ఉండే మనము కంప్లీట్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే ప్రజెంట్ ఇండియన్ గ్యాస్ ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండి ఎలా e-kyc చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత ఎల్పిజి గ్యాస్ ఇంకా భారత్ గ్యాస్ గురించి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ e-kyc చేసుకోకపోతే మనకు ఏదైతే ఇంతకుముందు సబ్సిడీ వస్తుందో అది బంద్ అవుతుంది. అంతేకాని ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ 500 సబ్సిడీ గురించి అయితే ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇదైతే మనకి ఇంతకుముందు వచ్చే సబ్సిడీ గురించి e-kyc ఆధార్ని అప్డేట్ చేసుకోవడము. ఈ gas e-kyc ఇండియన్ గ్యాస్ది ఎలా చేసుకోవాలనో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడు మొబైల్లోని ప్లే స్టోర్కి వెళ్ళేసి మనము 2 యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది వచ్చేసి ఆధార్ ఫేస్ ఆర్డి, ఇది ఒకటి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆధార్ ఫేస్ ఆర్డి ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము ఇండియన్ ఆయిల్ వన్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ 2 యాప్స్తో మనము ఇండియన్ gas e-kyc ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఇండియన్ ఆయిల్ వన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆల్రెడీ నా దాంట్లో ఇన్స్టాల్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. తర్వాత మన మొబైల్ నెంబరు, ఇంకా ఈమెయిల్ ఐడి, మీ first name, last name enter చేయాలి. ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వాలి. I agree with అని రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న 3 బటన్స్ ఒత్తితే అక్కడ లాగిన్ అని ప్రెస్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబరు ఇంకా పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత లాగిన్ అవ్వాలి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ 3 డాట్స్ ప్రెస్ చేసిన తర్వాత ఎల్పిజి మీద ప్రెస్ చేయాలి. తర్వాత డొమెస్టిక్ కనెక్షన్ మీద ప్రెస్ చేసుకొని తర్వాత ఆధార్ e-kyc ఉంది కదా, అక్కడ ప్రెస్ చేస్తే మనకి ఆధార్ది ఇక్కడ ఓపెన్ అవుతుంది. I అగ్రీది ప్రెస్ చేసిన తర్వాత ఫేస్ స్కాన్ అడుగుతుంది, ఫేస్ స్కాన్ ఇవ్వాలి. ఐస్ బ్లింక్ చేయమంటుంది. బ్లింక్ చేసిన తర్వాత ఫేస్ అనేది స్కాన్ అయిన తర్వాత మనకు ఆధార్ మీద ఏ ఏ డీటెయిల్స్ ఉన్నాయో అది షో చూపిస్తుంది. తర్వాత అడ్రస్ అనేది అప్డేట్ లేకపోతే అప్డేట్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసి డైరెక్ట్ సబ్మిట్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకు కన్ఫర్మ్ అని వస్తుంది. ఇప్పుడు మళ్ళీ హోమ్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత 3 లైన్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత my profile open చేసి మనకు ట్రాక్ e-kyc ఉంది కదా, అది ప్రెస్ చేసుకుంటే ఇన్ ప్రోగ్రెస్ అని పడుతుంది. 24-48 అవర్స్లో డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు దాన్ని కన్ఫర్మ్ చేస్తే మనకి e-kyc అప్డేట్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.